ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు మనం ఇంగ్లీష్ వర్ణమాలలోని ఎనిమిదవ అక్షరం గురించి నేర్చుకుందాం. అయితే దీనిలో విశేషమేముంది అని అనుకోకండి. ఈ వీడియోని చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. ఈ పదాన్ని పలికేటప్పుడు పలికే అక్షర నామం వేరు, దాని ఉచ్చారణ వేరు. దీనిని మనం H అని పలకాలి, కానీ దాని ధ్వని మాత్రం హాగా ఉచ్చరిస్తారు. అలాగే కొనసాగుతుంది కూడా. మొట్టమొదటిది భాషా పరిణామం. H ఈ అక్షరం లాటిన్ భాష నుండి వచ్చిందండి. లాటిన్లో హాగా పలుకుతారు, కానీ ఫ్రెంచ్ ప్రభావం వల్ల హెచ్గా మారిపోయింది. ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే, ఫ్రెంచ్ నుంచి అక్షర నామాన్ని తీసుకున్న అక్షర ధ్వని మాత్రం హాగా కొనసాగింది. తరువాత ఫ్రెంచ్ ప్రభావం. పది వందల అరవై ఆరు నార్మన్ విజయం తర్వాత ఫ్రెంచ్ భాష ఆంగ్లంపై ప్రభావాన్ని చూపింది. ఫ్రెంచ్ భాషలో ఈ యొక్క అక్షరం H అనేది సైలెంట్ లెటర్. అందువల్ల ఫ్రెంచ్ మూలం ఉన్న పదాలలో H ఉచ్చరించరు. ఆనెస్ట్, అవర్, ఇయర్ వంటి పదాలు. తర్వాత చూసుకున్నట్లయితే అక్షరనామము మరియు అక్షర ధ్వని మధ్య తేడా. కొన్ని అక్షరాల పేరు మరియు వాటి ఉచ్చారణ మధ్య తేడా ఉంటుంది. ఉదాహరణకు సి అక్షరనామం, కానీ పదాలలో కా, కాట్ లేదా సినిమా సాగా ఉంటుంది. తర్వాత పదం జీ, కొన్ని పదాల్లో గాగా, మరికొన్ని పదాల్లో జాగా ఉచ్చరించడం జరుగుతుంది. గౌట్, జిరాఫ్ వంటి పదాలు. H దీని అక్షరనామం H అయినా ధ్వని మాత్రం హాగా ఉంటుంది. తర్వాత వచ్చేటప్పటికి ప్రాంతీయ భాషా వ్యత్యాసం. కొన్ని ప్రాంతాల్లో ఈ యొక్క H అనే పదం యొక్క ధ్వని పూర్తిగా లేకపోవచ్చు. కాక్నీ ఇంగ్లీష్ వంటి ప్రాంతాలలో ఈ యొక్క పదం ఉచ్చారణకు రాదు, హౌస్ అంటాం. కొన్ని పదాల్లో H మౌనంగా ఉండటం. ఫ్రెంచ్ మూలం ఉన్న పదాలలో H మౌనంగా ఉంటుంది. అది ఇంతకుముందు మనం తెలుసుకున్నాం. అవర్, ఆనెస్ట్, ఇయర్ వంటి పదాలు. ఇంకా పదాలు.
ఈ లెసన్ మరొకసారి సంక్షిప్తంగా చూసుకుందాం. ఈ అక్షరం పేరు H ఫ్రెంచ్ ప్రభావం వల్ల వచ్చింది. దీని యొక్క ధ్వని హాగా కొన్ని పదాల్లో ఉచ్చరిస్తారు. ఇది పాత ఆంగ్ల భాష నుంచి వచ్చింది. కానీ పదాల్లో కొన్ని పదాల్లో H మౌనంగా ఉంటుంది, ముఖ్యంగా ఫ్రెంచ్ నుంచి వచ్చిన పదాల్లో. కొన్ని ప్రాంతాల్లో, కొన్ని ప్రాంతీయ భాషల్లో H ఉచ్చారణ పూర్తిగా మాయమవుతుంది.